పాసింగ్ క్లౌడ్స్, పాసింగ్ క్లౌడ్స్ అంటారు. అలా వచ్చి అలా వెళ్ళిపోయే మేఘాలని పాసింగ్ క్లౌడ్స్లా అలా వచ్చి అలా వెళ్ళిపోయేటువంటి పరిటాల కుటుంబము తమకు గ్యారంటీగా ఎక్కడ సీట్ వస్తుందో తెలియదు కానీ, బాబు రాజకీయ భవిష్యత్తుకు కూడా షూరిటీ లేదు. కానీ ఈ షూరిటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ రాప్తాడు ఎమ్మెల్యే చేతగానోడు, ప్రభుత్వం నుండి నిధులు తీసుకొని రాలేకపోతా ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా పేదల ఖాతాల్లోకి నేరుగా జమ చేసిన ప్రభుత్వం మాది. మీ హయాంలో ఏదైతే పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వాలని మొదలుపెట్టినారో ఎనిమిది వందల మూడు కోట్ల కాంట్రాక్టు, దాంట్లో మీరు ఇరవై ముప్పై కోట్ల రూపాయలు పనులు చేసి నలభై కోట్లు నలభై ఐదు కోట్లు బిల్లులు తీసుకున్నారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఆ పనులు చేసిన దాంట్లో మీరు కూడా ఉన్నారు. మీరు తెచ్చినటువంటి మెగా కంపెనీనే నేను తీసుకురాలే, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి పరిటాల సునీత తెచ్చినటువంటి మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు ఏదైతే Jeedipalli upper Pennar lift irrigation scheme కాంట్రాక్ట్లు తీసుకున్నారో వాళ్ళకు సంబంధించి ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా పేమెంట్ ఇప్పించాం. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల పేమెంట్ తీసుకున్న తర్వాత కూడా contractor he didn't turn up, మళ్ళీ వెనక్కి తిరిగి చూడడం లే. సో ఆ కాంట్రాక్టులోనే అదనంగా రిజర్వాయర్లను తీసుకొని వచ్చాం. తోపుదుర్తి, దేవరకొండ, ముట్టాల రిజర్వాయర్లను అదనంగా తీసుకొని వచ్చాం పుట్టకనమస్తానే. అయితే భూసేకరణ పేమెంట్ కూడా మీరు ఒక్క రూపాయి ఎవరు కూడా రైతులకు ఇలే. మేము మూడు నెలలకు డబ్బులు ఇస్తాము, ఆరు నెలలకు డబ్బులు ఇస్తాము, రైతులు మోసం చేసి మీరు కాలువలు దువ్వినారు. కాలువలు దువ్వి మీరు ఎలక్షన్లో ఓడిపోయినారు. మేము ఆ రోజు ఈ ప్రతిపాదననే కరెక్ట్ కాదు, పైనుంచి పేరూరు డ్యామ్కు తురకలాపట్నం నుంచి నీళ్ళు ఇస్తే సరిపోతాయి అని చెప్పి పేరూరు డ్యామ్కి నీళ్ళు ఇవ్వడానికి మేము ఫస్ట్ నుంచి అది పేరూరు డ్యామ్కి నీళ్లు తీసుకొని రావాలన్న ప్రతిపాదన పుట్టిందే నా ఆలోచనలోంచి. దాన్ని ఆచరణలో తీసుకొచ్చి పేరూరు డ్యామ్కి నీళ్ళు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేనే నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది జగ జగద్విదితం, అందరికీ తెలుసు. మనకు ఆంధ్ర వాళ్ళకు తెలుసు, కర్ణాటక వాళ్ళకి తెలుసు, పెనుగొండ వాళ్ళకి తెలుసు, పావగడ వాళ్ళకి తెలుసు, రాప్తాడు వాళ్ళకి తెలుసు, జిల్లా వాళ్ళందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. మరి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వలేని మీరు అంటే ఆ రోజులో మీ ఆ రోజుల్లో మేము సలహా ఇచ్చినా కూడా మీరు పాటించలే, డబ్బులు అవసరం లేదు మీరు ఇలా నీళ్ళు ఇవ్వండి అని మీరు పాటించలే. మేమెందుకు ఇస్తాం పేరూరు డ్యాంకు నీళ్ళు అన్నారు. దాని వీడియోలు వైరల్ అయినాయి. నాగలమడక దాటి నీళ్లు వస్తాయంటే మేమెందుకు ఇస్తాం నీళ్ళు అన్నారు. మేము నీళ్ళు ఇచ్చినాం, ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చినాం. ఈ సంవత్సరం మినహా నారా లోకేష్ యువగళం అలా వచ్చి అలా మేఘాలని తీసుకొని వెళ్ళిపోవడం వల్ల తప్ప ప్రతి సంవత్సరం వర్షాలు పడినాయి. మరి ఇప్పుడు తోపుదుర్తి రిజర్వాయర్కు రైతులకు భూసేకరణకు డబ్బులు తీసుకురాలన్నారు.
అవును, మీలాగా రైతులను మోసం చేసి ఇదిగో మేము డబ్బులు ఇచ్చేస్తాము పనులు చేసుకొని ఏంటి అనేసి కాంట్రాక్టర్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్ కొట్టేసే ఆలోచనలు మాకు లేవు. నిజంగా కాంట్రాక్టర్లతో మనం కమిషన్లు తీసుకోవాలని ఆలోచన చేస్తే రైతుల్ని మభ్యపెట్టి ఆ కాంట్రాక్టర్తో పని చేయించి అతను బిల్లులు వస్తే దాంట్లో కమిషన్ తీసుకోవడం అనేది మీరు చేసిన పని. అలా రైతుల్ని మభ్యపెట్టి ఇష్టం లేకుండా రైతులకు పన్నెండు కోట్ల రూపాయలు పేమెంట్లు ఇవ్వాల తోపుదుర్తి రిజర్వాయర్కి సంబంధించి. ఆ పేమెంట్ ఇచ్చినాక పనులు మొదలు పెడతామనేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఈ రోజు రేపు ఇప్పుడు కాకపోతే నెలకు రెండు నెలలకు రైతులకు డబ్బులు తప్పనిసరిగా పడతాయి. మరి మీరు మీ హయాంలో మీ కంపెనీ ఏదైతే ఉందో S K C construction, Srikrishnadevaraya construction company అనేది మీదే. పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సిద్ధార్థ వీళ్ళందరికీ లాభాలు అందజేసేటువంటి కంపెనీ ఎల్ఆర్ఎన్ చౌదరి ఆధ్వర్యంలో నడుస్తున్న కంపెనీ. పరిటాల సునీత వాళ్ళ చిన్నాయన, మీ చిన్నాయన కంపెనీ, మా చిన్నాయనది కాదు. మీరు రెండు వేల పద్దెనిమిదిలో ధర్మవరం నియోజకవర్గంలో కొన్ని రోడ్లు, పంతొమ్మిది రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో ముప్పై మూడు రోడ్లు, మొత్తం యాభై రెండు రోడ్లకు గాను మీరు కాంట్రాక్ట్ మీరు తెచ్చుకున్నారు. అందులో నలభై ఆరు కోట్లతో రాప్తాడు నియోజకవర్గంలో ఈ పనులు మీరు చేయాలి. ఆ రోజు ఎన్నికలకు ముందు హడావిడిగా ఉన్న రోడ్లను చెడగొడుతూ కొన్ని చోట్ల జ చెర్లోపల్లి, రాప్తాడు మండలం చెర్లోపల్లికి వెళ్ళే రోడ్డు కానీ, నాసంద్రం వెళ్ళే రోడ్డు కానీ, కొన్ని గొరిదిండ్ల తాండాకి వెళ్ళే రోడ్డు కానీ, ఇవన్నీ రోడ్లు ఉన్న రోడ్లను కూడా చెడగొట్టినారు. ఎన్నికల ముందు హడావిడిగా చేసినారు, మళ్ళీ ఆపేసినారు వర్కులు. ఎన్నికలకు ముందే ఆపేసినారు. ఈ పనులు ఈ రోజుకి మీరే చేస్తా అన్నారు. అది ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పనులు రద్దుపరిస్తే ఆ గ్రాంట్ రద్దు అవుతుందని ఒక పరిస్థితిలో ఆ పనులు కొనసాగిస్తాన్న మీరే చేయాలి, పరిటాల సునీతనే చేయాలి ఆ రోడ్డు కూడా. ముప్పై మూడు రోడ్లు కూడా. ఈ ముప్పై మూడు రోడ్లలో నీకు ప్రధానమైనవి మేజర్ రోడ్స్ ఉన్నవి ఒక ఆరు ఏడు రోడ్స్ ఉన్నాయి. రంగంపేట తూంచెర్ల తగరకుంట రోడ్డు చెన్ననాయనకోట మీద, చెర్లోపల్లి పాలవాయి కనగానపల్లి మా మామిలపల్లి రోడ్డు కనెక్ట్ చేస్తూ ఈ హైవే నుంచి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి అదొకటి. అదేవిధంగా వడ్డిపల్లి మదిగుబ్బ రోడ్డు, నాసంద్రం ధర్మారం రోడ్డు నుంచి నాసంద్రం, అదేవిధంగా చిన్నపేట హర్యాన్ చెరువు రోడ్డు చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తాం, బసంపల్లి ఊర్లోకి వెళ్ళే రోడ్డు ధర్మవరం కోడూరు రోడ్డు నుండి, అదేవిధంగా సుద్దకుంటపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు, అదేవిధంగా కుర్లపల్లి ఆత్మకూరు రోడ్డు, గొరిదిండ్ల గొరిదిండ్ల తండ రోడ్డు, సింగంపల్లి సింగంపల్లి తండ రోడ్డు, మరూరు చాపట్ల రోడ్డు, అనేక రోడ్లు మీకు కనగానపల్లి మండలంలో పీకే తండాకి వెళ్ళే రోడ్డు, అనేక రోడ్లు, దాంట్లో ఇంపార్టెంట్ రోడ్స్ దాదాపు ముప్పై మూడు రోడ్లు ఉన్నాయి. ఈ ముప్పై మూడు రోడ్లు కూడా కనీసము ఒక్కొక్క రోడ్డు రెండు గ్రామాల కంటే అరవై ఆరు గ్రామాలు కనెక్ట్ చేసే రోడ్స్. ఈ రోడ్లు వేయాల్సింది ఎవరు? పరిటాల సునీత. కాంట్రాక్టర్ ఆమె, ఎస్కేసి కన్స్ట్రక్షన్స్ అనేది వాళ్ళదే, మాది కాదు, మాకు సంబంధం లేదని చెప్పమని చెప్పండి. రోడ్లు అవి వేయకుండా బురద జల్లుతా ఉంది మా మీద, ప్రకాష్ రెడ్డి రోడ్లు వేయడం లేదు. గతంలో నేను సబ్ కాంట్రాక్టర్గా చేసిన పనులకు సంబంధించి కూడా మీరు అధికారంలోకి వచ్చినాక బిల్లులు డ్రా చేసుకున్నటువంటి ఇప్పుడు మీ ఎల్ఆర్ఎన్ చౌదరి పేరుతో మీ ఎస్కేసీ కన్స్ట్రక్షన్ పరిటాల సునీత కంపెనీ పేరుతో రోడ్లు వేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు. మేము అంతో ఎంతో పిలుచుకొని వస్తే వాళ్ళకు పేమెంట్ ఇవ్వడం లేదు. ఒకరిద్దరికి చెర్లోపల్లి రోడ్డు వేయడానికి అయితే అగ్రిమెంట్ ఇవ్వడం లేదు. మేము కాంట్రాక్టర్లను పంపిస్తున్నాం పరిటాల సునీత వాళ్ళ కంపెనీకి. ఇంకా నేను దానికి సంబంధించి ఆమె ఏం చెప్తానంటే, నెల్లూరు కంపెనీకి ఇచ్చినారంటే నువ్వే ఇచ్చినావు నెల్లూరు కంపెనీ, మేము ఇలే, నీ కంపెనీ అది నువ్వే ఇచ్చినావు. దీంట్లో విశ్వసముద్ర అనే కంపెనీకి ఫైనాన్షియల్లీ సౌండ్ కంపెనీ, నవయుగకు సంబంధించినటువంటి ఒక డైరెక్టరు ఏర్పాటు చేసుకున్న కంపెనీ, సమ్ శశి చౌదరి ఏదో ఆయన పేరు. నేను ఇది మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాను. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి విశ్వసముద్ర కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి అనిల్కి జరిగినటువంటి వాట్సాప్ చాట్ ఇది. Sir, I'm ready to invest, I'm ready to bring contractors, you also please invest at least five crores. We are not expecting anything from you. Moreover, we are ready to support the sub contractors in all aspects. ఇది నా message. Sir, I will do my best, but difficult to bring in more funds. Help us to clear our bills and we can reinvest. ఇక్కడ మనకు సంబంధించి మన జిల్లాలకు సంబంధించి ధర్మవరం కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిదికి గాను తొమ్మిది రోడ్లు ఏదో చేసినాడు. రాప్తాడులో ముప్పై మూడు రోడ్లకు కానీ మూడు రోడ్లు మాత్రం చేసినాడు. మేము కాంట్రాక్టర్లు ఇచ్చింటే. సో ఇది ఆయన కాంట్రా ఆయనకున్నటువంటి ఆయనకి ఈరోజు ఎక్కడ ఇంతకుముందు ఎక్కడో బిల్స్ పెండింగ్ ఉన్నాయని మొత్తం బిల్స్ పేమెంట్స్ అన్ని క్లియర్ చేస్తున్నారు ఈ రోజుకి ఎక్కడ కూడా. సో దీంట్లో మీరు ఒక ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేయండి. ఏమి మీరు నాలుగు సంవత్సరాలు తీసుకున్నారు, మూడు రోడ్లు మాత్రమే చేశారు ముప్పై మూడులో. మీరు మీ సబ్ కాంట్రాక్టర్లు కూడా పేమెంట్ చేయట్లేదు. మేము ఎలక్షన్లు ఉన్నాయి మాకు, ప్రజలకు మేము సమాధానం చెప్పాలా? మీరు ఒక ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేయండి, నేను సబ్ కాంట్రాక్టర్లు ఇస్తాను, మీకు at least fifty percent works complete చేయగలుగుతారు అనేసి నేను మెసేజ్ పెడితే, it is fortunate to hear this from you, మీ దగ్గర నుంచి ఇది వినడం చాలా అదృష్టము, మేము ప్రయత్నం చేస్తాము అనేసి ఆయన ఇచ్చినటువంటి మెసేజ్. ఒక ఎమ్మెల్యేగా నేను ఇన్వెస్ట్ చేస్తానంటున్నా, మీ దగ్గర నుంచి ఏం ఆశించడం లేదని చెప్తున్నా, నేను కాంట్రాక్టర్లను మీకు అందజేస్తానని చెప్తున్నా. అయినా కూడా పరిటాల సునీత సబ్ కాంట్రాక్టర్ ముందుకు రాలే. ఎన్నోసార్లు మేము కలెక్టర్ గారి దగ్గర కూడా రెండుసార్లు రివ్యూలు పెట్టించాం. కలెక్టర్ గారు కూడా మీరు పని చేస్తారా చేయరా, యాక్షన్ తీసుకోవాలన్నారు. ఏం దురదృష్టవశాత్తు ఏంటంటే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ అంటే విదేశీ నిధులతో చేసేటువంటి ఈ ప్రాజెక్టును దీన్ని టర్మినేట్ చేయడం కానీ లేదా సిక్స్టీ సి నుంచి ఈ పన్నులను తొలగించి ఇంకోరికి ఇచ్చేదానికి కానీ అవకాశం లేదు. వన్స్ టర్మినేటెడ్ ఆ ఫండ్స్ అట్లనే ల్యాప్స్ అవుతాయి, మనం వేరే గ్రాంట్స్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ వీళ్ళ కాంట్రాక్టర్ని టర్మినేట్ చేసే పరిస్థితి లేకపోవడం వల్ల ఈ ముప్పై మూడు రోడ్లకు వేరే గ్రాంట్లలో కూడా పెట్టుకునేదానికి అవకాశం లేకుండా పోయింది. పరిటాల సునీత మాత్రమే చేయాలి ఈ రోడ్లు, ఆమె మాత్రమే చేయాలి. ఆమె ఆమె పేరుతో ఎవరు చేసేదానికి సిద్ధంగా లేరు, భయపడతారు, వాళ్ళు డబ్బులు ఇస్తారా ఇరా. తుప్పటీశ్వరయ్య అనేసి కురువ సంఘం జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసి రెండు వేల పదమూడులోనో పద్నాలుగులోనో తుప్పటీశ్వరయ్య ఆత్మకూరు మండలంలో ఒక రోడ్డు వేసుకున్నాడు. రోడ్డు వేసుకున్నాడు, టెండరు నన్ను అడిగితే వేసుకున్న తొందరగా చేసి పెట్టాను. రోడ్డు వేసుకున్నాడు, ఆయనకి ఎవరు కాంట్రాక్టర్ దొరక ఎల్నారాయణ చౌదరి పేరుతో వేసుకున్నాడు. ఎల్నారాయణ చౌదరి పేరుతో రోడ్డు వేసుకుంటే టెండర్ అయిపోయింది, వర్క్ వచ్చినాక ఎల్నారాయణ చౌదరి వెనక్కి తిరుగుకున్నాడు, నేనే చేసుకుంటాను. వాళ్ళ నిజస్వరూపాలు, వాళ్ళ నిజస్వరూపాలు. ప్రకాష్ రెడ్డి ఏదో కాకాల మీద చెప్తాను నేను, శత్రువుల్ని కూడా వాళ్ళు చేసిన తప్పులు కొన్ని రోజులు మర్చిపోతాం, మళ్ళీ మామూలుగా వాళ్ళని కూడా మంచిగానే చూడాలని ఆలోచన చేసేవాడిని. కానీ వీళ్ళ వీళ్ళ పద్ధతులే మారకపోతే ఏం చేస్తాం? తప్పులు మీరు చేసి కాంట్రాక్టర్లుగా మీరు పనులు చేయకుండా నిందలు మా మీద వేస్తా అంటే, ఈరోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినానంటే, ఈ ముప్పై మూడు రోడ్లకు సంబంధించినటువంటి ఏ ఏ గ్రామాలకైతే ఇవి కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో వీళ్ళందరి ఈ అందరి గ్రామాల్లో కూడా కరపత్రాలు వేసి దీని గురించి ప్రచారం చేయబోతున్నాం. ప్రచారం చేస్తూ ఒక టైం పీరియడ్ పద్ధతులు మార్చుకొని రోడ్లు పనులు చేస్తారా సరే సరే, లేకపోతే కాంట్రాక్టర్ ఇంటి ముందర అంటే పరిటాల సునీత ఇంటి ముందర ధర్నా కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజలకు తెలియజెప్తూ మన నియోజకవర్గంలో అభివృద్ధికి అడ్డంకులు ఎవరు, పరిటాల సునీత తెచ్చినటువంటి కాంట్రాక్టర్లు మన దగ్గర పనిచేయడంలే అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు, అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు. ఒక ఆయనేమో నాకు కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటాడు, ఒక ఆయనేమో కొత్త రేట్లు ఇస్తే చేస్తానంటాడు, ఇంకొక ఆయన అసలు పనులే చేయడు.